సో సార్, అలాగే ఇప్పుడు ఎక్కువ మట్టుకి allergies, ఆస్తమానే కాకుండా కొందరికి టాన్సిల్స్ ఏవైతే ఉంటాయో వింటర్ సీజన్ రాగానే, అంటే స్టార్టింగ్ నుంచి ఇంకా మొత్తం వింటర్ అయిపోయేంత వరకు ఉంటాయి వీళ్ళకి. దగ్గుతానే ఉంటారు, మాట్లాడుతుంటే దగ్గుతారు, బాధ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అని అంటారు. సో అంటే టాన్సిల్స్ ఉంటే వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి సార్?
ఎగ్జాక్ట్లీ అమ్మా, ఎస్, యా, ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. చాలామంది పేరెంట్స్ బాధపడే ప్రశ్న ఇది. ఎడినాయిడ్స్, టాన్సిల్స్, దాని తర్వాత ఈ సైనస్, ఓకేనా, సైనస్, తర్వాత ఈ బ్రాంకైటిస్, రకరకాల పేర్లు పెట్టుకుంటారు.
సైనస్, అవును సార్, అమ్మో
ఇందులోనే గురక వస్తుంది, మళ్ళీ కొంతమంది పిల్లలకు గురక కూడా వస్తుంది. వీటన్నిటి వల్ల కొంతమంది నోరు ఓపెన్ చేసి నిద్రపోతుంటారు,
అది సింపుల్ అనుకుంటారు సార్,
అదే టైంలో గురక కూడా పెడుతుంటారు.
అది చాలా లైట్ తీసుకుంటారు.
నోరు ఓపెన్ చేసి పిల్లలు పడుకుంటున్నారన్నా, ముక్కుతో గాలి తీయట్లేదన్నా వాళ్ళకు టాన్సిల్సో ఎడినాయిడ్సో ఉబ్బినట్టే లెక్క. అయితే ఈ టాన్సిల్స్ ఎడినాయిడ్స్ ఉబ్బినాయి అనగానే చాలామంది సంవత్సరం పిల్లలు, రెండు సంవత్సరాలు, మూడు, నాలుగు, పదేళ్ల వరకు అది తీసేయాలని చూస్తారు. ఎడినాయిడ్స్ తీసేయాలా, టాన్సిల్స్ తీసేయాలా, ముక్కుకు ఆపరేషన్ చేయాలా, వంకర ఉంది తీసేసేయాలా, కండ పెరిగింది తీసేయాలా అనేది. అది ఎప్పుడు అదంటే లేటర్ స్టేజ్. కానీ ఎర్లీ స్టేజ్లో ఎడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the system. అంటే వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అంటాం. రెస్పిరేటరీ సిస్టమ్ మొత్తం ముక్కు దగ్గర మొదలైద్ది, ఊపిరితిత్తులో ఎండ్ అవుద్ది. అంతా కూడా ఇన్ఫ్లమేషనే ఉంటుంది. దీన్ని ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ అంటాం. ఈ ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్లో ఎడినాయిడ్స్ అనేవి ఉబ్బుతాయి, టాన్సిల్స్ అనేవి ఉబ్బుతాయి. ఉబ్బటం వల్ల వాటిని తీసేద్దాం అంటున్నారు.
అవును, అక్కడే ఉంటుంది.
బట్ ఎలర్జీ అక్కడే ఉంటుంది.
ఓకే,
ఎలర్జీ అక్కడ ఉన్నంత వరకు వాళ్ళకు ఒకవేళ నిజంగా టాన్సిల్స్ తీసినా ఎడినాయిడ్స్ తీసినా టెంపరీ రిలీఫ్ వస్తుంది తప్ప మళ్ళీ వాళ్ళు ముక్కుతోని గాలి తీసుకోలేరు, నోరు ఎళ్ళబెట్టే గాలి తీస్తుంటారు మళ్ళీ.
అదేంటి సార్ సర్జరీ ఆపరేషన్స్ చేస్తారు కదా,
సో అదనమాట. కాబట్టి నేనేమంటానంటే వందకి తొంభై మంది పిల్లలకి జనరల్గా మెడిసిన్తోనే తగ్గిపోతాయి ఎడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ. పది మంది పిల్లలకు తగ్గవు, ఐదు కానీ పది కానీ తగ్గవు. అలాంటి వాళ్ళకి అంటే ఎన్ని వైద్యాలు చేసినా వాళ్ళకి మార్పు రావట్లేదు, నోరు తెరిసే గాలి తీస్తున్నారు, నోరు తెరిసే నిద్రపోతున్నారు. తర్వాత ఫేస్లో కూడా చేంజెస్ వస్తుంటాయి కొన్ని, ఈ చిన్న చిన్నగా అయిపోవటం, ఈ central part of the face పొడుగైపోవటం, ఈ పళ్ళు ఎత్తైపోవటం. సో ఇవన్నీ అంటే ఫేస్ అనేది వికృతంగా తయారవుతుంది. ఎడినాయిడ్ ఫేసెస్ అంటాం, అంటే కప్పమొహంలాగా
ముందస్తు సిమ్టమ్స్ ఇక అవి.
అవన్నీ. కాబట్టి ఎర్లియర్ the better. ఎంత తొందరగా మనం అడినాయిడ్స్ కానీ, తర్వాత టాన్సిల్స్ని కానీ, ఎలర్జీ కానీ, ఆస్తమా కానీ, జలుబు కానీ వీటిని మనం ట్రీట్మెంట్ చేస్తామో పిల్లల లైఫ్ ఒకలాగా ఉంటుంది, ఒక ఏడేళ్ళు వచ్చినాయి, ఎనిమిదేళ్ళు వచ్చినాయి, పదేళ్ళు వచ్చినాయి, అప్పటిదా నోరుతోనే గాలి తీస్తుంటారు. తల్లిదండ్రులు ఏమంటారు, ఎందుకు అట్లా నోరు తెరుస్తావు, నోరు మూసుకో అంటారు. ఎలా మూసుకుంటారు? ఇక్కడి నుంచేమో గాలి ఆడదు, నోరుతోనేమో గాలి తీసుకుంటారు వాళ్ళు. నువ్వు నోరు బంద్ చేయమంటారు. వీళ్ళ బాధ భరించలేక కొంతమంది నోరు మూసుకుంటారు కాసేపు, మళ్ళీ పక్కకు పోయి మళ్ళీ నోరు తెస్తారు. కామన్ కదా. ఇక్కడ ప్రాబ్లం ఇక్కడ ఉంటే ఇక్కడ నువ్వు మూసేస్తే ఎట్లా? ఇక్కడ సొల్యూషన్ ఏంటో చూడాలి. కాబట్టి ఎర్లియర్ the better. కాబట్టి ఎడినాయిడ్స్, టాన్సిల్స్కి ఎవరు కూడా తొందరపడి సర్జరీలు చేయించుకోవద్దని నేనైతే చెప్తా.
కానీ
ఒకటి, రెండు, మూడు, నాలుగు కన్సల్టేషన్ తీసుకోండి, తొందరపడి సర్జరీలకు పోవద్దు. అందుకే తల్లిదండ్రులు కూడా ఏజ్ పెరిగేదా చూడొద్దు, అప్పుడు సర్జరీ తప్పకపోవచ్చు కొన్ని కేసుల్లో. కాబట్టి ఇవి గురకకు దారితీస్తాయి. మళ్ళీ చిన్నపిల్లల్లో గురకొస్తుంది. చిన్నపిల్లలు చూడండి నిద్రపోయేటప్పుడు
సడన్ షేక్స్.
అంటుంటారు. ఏ పిల్లలైనా సరే నిద్రపోయిన పిల్లలు కానీ పెద్దలు కానీ అంటున్నారంటే అది చాలా డేంజరస్ సిచ్యువేషన్. చిన్నపిల్లలు హైపర్ యాక్టివ్ అయిపోతారు, పెంకి పిల్లలుగా తయారవుతారు. ఎడినాయిడ్స్కు, టాన్సిల్స్కి, జలుబుకి, ఈ ముక్కు దిబ్బడికి, ఈ సైనస్కి ముందరనే వైద్యం చేయకపోతే, పిల్లల్ని ఈ విధంగానే వదిలేస్తే వాళ్ళు పెంకి పిల్లలుగా తయారవుతారు. విపరీతమైన అల్లరి చేస్తుంటారు, విపరీతమైన అల్లరు. పది మంది కూడా పట్టుకోలేరు వాడిని. తల్లిదండ్రులు ఏడుస్తారు వచ్చి, తల్లులు అయితే ఏడుస్తారు, సార్ వీడిని నేను చేయలేకపోతున్నాను సార్, నా వల్ల కావట్లేదు సార్, నా వల్ల కావట్లేదు సార్, వీడిని ఆపలేను సార్ నేను అని అంటారు.
మా ఫ్యామిలీలో ఎవరు ఇలా లేరు అంటారు.
దానికి కారణం అలర్జీ కావచ్చు, దానికి కారణం అన్ట్రీటెడ్ ఎడినాయిడ్స్ కావచ్చు, అన్ట్రీటెడ్ టాన్సిల్స్ కావచ్చు, వీటన్నిటి వెనక ఉన్నటువంటి అలర్జీ తత్వం కావచ్చు. ఈ తత్వం ఆ తల్లిలో ఉందో, ఆ తండ్రిలో ఉందో, ఆ ఎటువైపు వాళ్ళకు ఉందో మనం చూడాలి. చూసి చిన్నపిల్ల, అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, చిన్నపిల్లల్లోనే అలర్జీ ఆస్తమా మొదలవుద్ది బాల్య దశలోనే. ఆ దశలోనే వైద్యం మనం చెయ్యాలి. చేసినట్లయితే ఎడినాయిడ్స్ తగ్గిపోతాయి, టాన్సిల్స్ తగ్గిపోతాయి, సైనస్ రాకుండా అయిపోద్ది. చెవుల చీమ వస్తుంది చూసారా మీరు చిన్నపిల్లలకి?
లైట్గా వస్తుందని చెప్తారు సార్. అవును, విన్నాను నేను.
ముక్కు దిబ్బడేస్తే చెవుల నుంచి చీమ వస్తుంది. ముక్కు దిబ్బడకు దీనికి లింక్ ఉంది. మనం వైద్యం ఇక్కడ చేస్తాం, కానీ కారణం ఇక్కడ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ గనక మనం జలుబు, ముక్కు దిబ్బడ రాకుండా చిన్నప్పటి నుంచి, చిన్నపిల్లలు నెలల పిల్లలప్పటి నుంచే ముక్కు దిబ్బడేస్తుంది. తల్లి గమనిస్తుంది. ఫస్ట్ డయాగ్నోజ్ చేసేది చిన్నపిల్లల్లో ప్రాబ్లం తల్లే. తల్లి ఏం చెప్తుంది అంటే వచ్చి, సార్ మా పిల్లోడికి గాలి ఆడట్లేదు, వాడు ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్తుంది. డాక్టర్ కనుక నాలెడ్జ్ లేకపోతే ఏమైందమ్మా, బాగానే ఉన్నాడుగా, చూడు వాడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో అంటారు.
తర్వాత ఆ అమ్మాయి మాట అందరూ కొట్టేస్తారు, ఎవరు వినరు, ఎవరు వినరు.
అదే.
ఎందుకు ఈ అమ్మాయి ఎప్పుడు చూసినా ఓవర్ కేర్ తీసుకుంటుంది అనుకుంటారు. కానీ తల్లికి తెలుసు ఏదో ఆయాసపడుతున్నాడు, ఏదో రెస్పిరేషన్లో ప్రాబ్లం ఉందని ఫస్ట్ డయాగ్నోజ్ చేసేది తల్లే. పదే పదే తల్లి వచ్చి పిల్లవాడికి ఏదో శ్వాసకు సంబంధించిన ఇష్యూ ఏదో ఉందని చెప్తుంటే మనం ఖచ్చితంగా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, దాన్ని నెగ్లెక్ట్ చేయడానికి వీల్లేదు. కాబట్టి దీనికి తోడు ఇంట్లో ఇండోర్ పొల్యూషన్ మళ్ళీ, సో వీటన్నిటి వల్ల ఇదే ప్రాబ్లం చిన్నపిల్లల్లో ఉన్నటువంటి ఎలర్జీ కానీ, ఆస్తమా కానీ, ఎడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, సైనస్లు కానీ క్రమక్రమంగా స్కూల్ పిల్లల్లోకి, యువతి యువకుల్లోకి, అలా పెద్దోళ్ళకి ఎంటర్ అయిపోయి అవి రకరకాలైనటువంటి కాంప్లికేషన్స్కు దారితీస్తాయి. సో ఆ కాంప్లికేషన్స్ కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు యువతి యువకులు ఉన్నారు. వాళ్ళు సరే చిన్నప్పుడు స్కూల్ పిల్లల బాధలు ఏంటంటే వాడు స్కూల్ బ్యాగ్ మోస్తే ఆయాసం వస్తుంది, అవునా?
అవును. అవును.
తల్లిదండ్రులు నువ్వే స్కూల్ బ్యాగ్ తీసుకురా పైకి, అన్ని అపార్ట్మెంట్లో కదా ఇప్పుడు స్కూల్స్ అన్ని టాప్ ఫ్లోర్లో ఉంటుంది వాడికి, నేను మొయ్యను స్కూల్ బ్యాగు, నువ్వే తీసుకురా, నేను రాను, నాకు ఆయాసం వస్తుంది, నీ చెప్పడం ఆయాసం వస్తుందని. కానీ వాళ్ళు మొయ్యలేరు. స్కూల్ బ్యాగ్ ఎవరైతే పిల్లలు మొయ్యలేకపోతారో వాళ్ళల్లో మాటి మాటికి జలుబు దగ్గు ఉంటుందో వాళ్ళకి ఆస్తమా ఉన్నట్టే లెక్క. స్కూల్ బ్యాగ్ కూడా మొయ్యలేరు. ఏ పిల్లలైతే ఆటలు బాగా ఆడలేరో వాళ్లకు జలుబు మాటి మాటికి వస్తున్నట్టయితే వాళ్ళల్లో కూడా ఆస్తమా ఉందేమో సస్పెక్ట్ చేయాలి. ఎవరైతే ఇండోర్ గేమ్కు ప్రిఫర్ చేసి అవుట్డోర్ గేమ్స్కు బోరో, అవుట్డోర్ గేమ్ బోరు ఎంతకి, ఇండోర్ గేమ్స్గా ఉంటారు. ఎందుకంటే వాడు బయటికి పోతే ఆయాసం వస్తుంది, అది చెప్పలేడు వాడు.
ఆయాసం వస్తుంది,
కాబట్టి ఇండోర్ గేమ్స్ ఎక్కువ ఆడతాడు.
చెప్తే మళ్ళీ తిడతారు.
దాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఎందుకు పోవట్లేదు వీడు. కొంతమంది అంటారు మా పిల్లడు చాలా బాగా ఆడుతున్నారు సార్ అంటారు. వీళ్ళు చూసేదంతా వన్ మినిటే, వన్ అవర్ కూడా అలసిపోకుండా ఆడాలి. మరి వన్ అవర్ అయినా సరే తోటి పిల్లలతో ఆడగలుగుతున్నాడా? వాడిని అడిగితే చెప్తాడు మా ముందుకు వచ్చి చెప్పిన తర్వాత, మరి ఎంతసేపు ఆడతావురా నువ్వు అంటే నేను కాసేపు ఆడతా. ఆడి బాగా చాలాసేపు ఆడావనుకో ఏం చేస్తావంటే పోయి కూర్చుంటా, మళ్ళీ ఏం చేస్తావు మళ్ళీ పోయి ఆడతా, మళ్ళీ ఆడితే మళ్ళీ మళ్ళీ కూర్చుంటా. ఇది తల్లిదండ్రులు తెలియదు, అందరు ఆడుతుంటారు, వీడు మాత్రం పోయి కూర్చుంటుంటాడు. దీన్ని యాక్టివిటీ ఇండ్యూస్డ్ ఆస్తమా అంటాం. తల్లిదండ్రులు వచ్చి మా పిల్లోడు భలేగా ఆడతాడండి అని చెప్తారు. సో ఆస్తమాలో అపోహలు ఏంటంటే ఇంకా ఇన్హేలర్ ట్రీట్మెంట్ ఇద్దాము, అలర్జీ అంటే తల్లిదండ్రులు పెద్ద బ్యారియర్ అయిపోతారు. చిన్నపిల్లలు మాటి మాటికి అలర్జీతోని, ఆస్తమాతో, జలుబుతో, దగ్గుతో, బ్రాంకైటిస్, రకరకాల పేర్లు వీటికి. మనం పొరపాటున ఆస్తమా అన్నామా మనమైన ఫైటింగే చేస్తారు
నిజంగానే సార్.
వీళ్ళు. డాక్టర్లు కూడా చాలామంది ఏంటంటే భయపడి జలుబులే అమ్మా, ఇదేదో చిన్న బ్రాంకైటిస్లే అమ్మా అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు దయచేసి తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే, ఏదో అలర్జీ అనగానే, అలర్జీ బ్రాంకైటిస్ అనగానే, ఆస్మా అనగానే ఎగ్గిరి గంతేయకండి.
కాబట్టి నా ఎక్స్పీరియన్స్లో పేషెంట్కి నాకు మధ్యన బ్యారియర్ ఎవరంటే తల్లిదండ్రులే. వాడికి ట్రీట్ చేయాలని ఉంటుంది నాకు, వాడికి మంచి చేయాలని ఉంటుంది, వీళ్ళు వచ్చి అడ్డంగా నిలబడతారు.
అదేంటి సార్ అంత మాట అన్నారు?
నిజం అంటే వాళ్ళకు అంటే ప్రేమతో కావాలని కాదు.
ఈ జనరేషన్లో ఇంకా ఎక్కువైంది సార్.
ఈ జనరేషన్ ఎక్కువైంది. ఏం సార్ మీరు ఆస్మా అంటారేంటి సార్, అలర్జీ అంటారేంటి సార్, బ్రాంకైటిస్ అంటారు సార్? కాదు సార్, జస్ట్ చిన్న జలుబు సార్. ఎన్ని హాస్పిటల్ మారి ఉంటారు? పది హాస్పిటల్ మారుతారు అప్పటికే.
అమ్మా,
కానీ ఒప్పుకోరు. ఇందులో ఉన్నది ఒప్పుకోరు, దాన్ని సోషల్ స్టిగ్మా ఉంది దీనికి. సో మీరు పేరు వంద దీ మూసుకున్న దానికి ముప్పై పేర్లు ఉంటాయండి. ఏంటి ఫరక్ పడుతుంది మనకి? చేయాల్సింది మనం ఓపెన్ చేయాలి. దీనికి నీ పేరు నువ్వేమన్నా పేరు పెట్టుకో, నువ్వు బ్రాంకైటిస్ అని పెట్టుకుంటావా, అలర్జీ అని పెట్టుకుంటావా, ముద్దుగా ఇంకేమన్నా పెట్టుకో, కానీ వైద్యాన్ని వాడండి. వైద్యాన్ని వాడకపోతే మూడు ముఖ్యమైనటువంటి సమస్యలు ఉన్నాయి పిల్లల్లో. ఒకటి గ్రోత్ ఆగిపోద్ది, రెండు స్టడీస్ దెబ్బతింటాయి, మూడు ఆటపాటలందు వెనకబడిపోతారు. అంటే అలర్జీ ఆస్తమా అంటే చిన్నపిల్లల్లో ఎదిగే మొక్క మీద బరువు పెట్టడంతో సమానం, బరువు పెట్టడంతో సమానం. ఆ బరువు నేను తీద్దామని చూస్తా, కానీ వీళ్ళు అంటే తెలియక. కాబట్టి అపోహలు, అనుమానాలు ఎక్కువ. ఇన్హేలర్స్ అంటే అసలు గొడవ పెట్టుకుంటారు. ఇప్పటికుంది. ఇంకా నేనేం చెప్తానంటే ఒక ట్యాబ్లెట్ని వెయ్యి ముక్కలు చేస్తే ఒక్క ముక్కతోని ఒక్క పఫ్ తయారైంది. అంటే ఒక ట్యాబ్లెట్ని ఆరు నెలలు వాడినట్టు ఇన్హేలర్ అంటే. అంత తక్కువ డోసు, కానీ కాస్ట్ ఎక్కువ. ఎందుకు? టెక్నాలజీకి కాస్ట్ ఎక్కువ. ట్యాబ్లెట్ తయారు చేయటం చాలా సులువు, ఎవరైనా చేస్తారు. బట్ ఇన్హేలర్ తయారు చేయాలంటే చాలా కష్టం, అందుకే కాస్ట్ ఎక్కువ. కానీ డోస్ తక్కువ, అంటే స్ట్రెంగ్త్ తక్కువ, దాన్ని తక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది. వీళ్ళు ఏమనుకుంటారు, ఇన్హేలర్ అంటే లాస్ట్ దశలో వాడాలని అనుకుంటారు, కానీ ఎర్లీ స్టేజ్లో వాడాల్సింది. లేదు అంత అన్నీ అయిపోయినాయి, అయిపోయిన తర్వాత ఇన్హేలర్ వాడదాం అనుకుంటారు. అది ఎంతో తప్పు
మూవీస్ ప్రభావం సార్.
అంతా. కాబట్టి ఇప్పుడు ఆస్మా మీద ఇప్పుడు అవేర్నెస్ వస్తుందిలేండి చాలా. దాదాపు నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి అవేర్నెస్ కల్పిస్తున్నా. అసలు మొదట్లో నేను ఆస్మా ఇన్హేలర్ రాస్తే పెద్ద గొడవలే హాస్పిటల్లో. సో అలా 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 ఎందుకంటే ఎక్కడైతే అవేర్నెస్ ఉండ ఉండదో అక్కడ జనరల్గా అజ్ఞానం ఉంటుంది, అంతే కదా. మన బాధ్యత ఒక డాక్టర్ ఏంటంటే అవేర్నెస్ కల్పించాలి, ప్రాబ్లం ఏంటో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పగలగాలి. అందుకే నేనేం చెప్తానంటే నా దగ్గరకు వచ్చే ముందు ముందర ఆ వీడియోలు చూసి రండి. ఆ వీడియోలు చూస్తే, అందుకనే మీలాంటి వాళ్ళు వచ్చి ఇలాంటివి చూస్తుంటే కొన్ని వందల మందికి మీరు ఒక విధంగా ఎంతో మంచి చేసిన వాళ్ళు. సో ఈ మెడికల్ అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇండోర్ పొల్యూషన్, అగరబత్తీలు వెలిగించొద్దని ఎవరు చెప్తారండి?
అసలు అది పొల్యూషన్ అని ఫస్ట్ టైం వింటారు సార్.
తెలియదు. పర్ఫ్యూమ్స్ వాడు, పర్ఫ్యూమ్ వాడొద్దా? పర్ఫ్యూమ్ వాడితే ఏమవుతుంది సార్? ఆశ్చర్యపోతారు. దీన్ని నేను సెల్ఫ్ పొల్యూషన్ అంట. ఎంత డేంజరో. Any smell is pollution.
Any smoke including agarbatti is powerful pollution. Any dust, any powder including face powder is pollution. Any cosmetic which give smell, smell వచ్చే ప్రతిదీ పొల్యూషనే. ఎవరికి అలర్జీ ఆస్మా లేని వాళ్ళకి అది నార్మల్ ఉండొచ్చు, బట్ ఆ ఇంట్లో ఎవరికైనా ఉంటుందో.
ఉన్నవాళ్ళు.
మొన్ననే ఒక ఎవరు ఒక మిలిటరీ నుంచి ఒక మ్యాన్ వచ్చాడమ్మా, ఆయనకు అగరబత్తీలు పడవు. వీళ్ళందరూ వాళ్ళు ఒక బ్యారా బ్యారాక్ అంటారా, ఒక ఇరవై ముప్పై మంది కలిసి ఉంటారు. ఆ బ్యారాక్లో ఇరవై ముప్పై మంది మన తెలుగు పిల్లోడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్నానం చేసి వచ్చి ఇద్దరు రెండు మూడు అగరబత్తీలు వెలిగిస్తారంట. సరే ఇప్పుడు వచ్చి ఆయన వెలిగించాడు కదయ్యా, నువ్వెందుకు వెలిగిస్తావు అంటారంట వీడు. ఇతను
ఈయనకు పడదు కాబట్టి.
పడదు కాబట్టి అంటే వద్దు అని చెప్తాడంట. ఒక్కోసారి పక్కకు పోయి ఏడుస్తాడంట.
చెప్పలేక వీళ్ళకి.
చెప్పలేక వాళ్ళు వినక ఈయన బాధ పడలేక అతను చెప్తుంటే నాకు కళ్ళనీళ్ళు వచ్చినాయి.
నిజంగానే సార్, చెప్పుకుంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని.
చెప్పుకుంటే ఏమన్నా అనుకుంటారేమో, ఈ పిల్లవాడు పోరాటం వద్దు అని వాళ్ళు వినరు. అరే తెరకు ఇతనా భీ నయ్యే భక్తి భీ నయ్యే తుమ్, వాహ్ ఎన్ని రకాల తిట్లు తిడతారంటే నీకు అసలు దేశభక్తి లేదు, నువ్వు ఇది కానే కాదు, నువ్వు నువ్వు దేవుణ్ణే నమ్మవు నువ్వు అంటే ఎంత భయంకరమైన మాటలు అంటే ఆ పిల్లవాడు ఏడుస్తాడంట.
మనసులో అనుకుంటే దేవుడు అమ్మో
ఆ పిల్లవాడి ప్రాబ్లం ఎవరికి అర్థమైంది? ఎక్సర్సైజ్ చేసేవాడంట, అందరికంటే మిలిటరీలో జాయిన్ అయినప్పుడు నెంబర్ వన్ ఉండేవాడంట, ఇప్పుడు లాస్ట్కు ఉంటున్నాడంట. నేను రిజైన్ చేస్తా సార్, నేను ఉండలేను సార్, ఆ బాధలు పడలేక సార్ అన్నాడు. అట్లా పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, గ్రే హౌండ్స్ డిపార్ట్మెంట్లో కానీ, మిలిటరీలో కానీ కొన్ని లక్షల మంది ఇట్లా బాధపడుతున్నారు. దీనికి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం లేదు. ఎంతోమంది లేడీసు కుమిలిపోతున్నారు ఇళ్లలో అలర్జీ ఆస్తమాతో. సో కొంతమంది ఎట్లుంటారంటే భర్తలు ఎక్కువ పూజలు చేస్తారు, మీకు తెలుసు కదా, భార్యలు చేయరు, వీళ్ళు వద్దంటారు, వాళ్ళు వినరు. కొంతమంది రివర్సు, మగవాళ్ళకి ఆస్తమా ఉంటుంది, వీళ్ళు ఊరుకోరు. ఇలాంటి కేసులు నాకు రోజు ఒకటన్నా వస్తుంది. సార్ మా ఆయనకు చెప్పండి సార్, సార్ మా ఆవిడకు చెప్పండి సార్, అగరబత్తి వెలిగించొద్దని. అసలు అగరబత్తి వెలిగిస్తే వస్తుందని మీరు చిత్రంగా మాట్లాడతారేంటి సార్ అంటారు కొంతమంది, నమ్మరు. నేనేమంటానంటే బాధపడే వాళ్ళని అడగండి ఒకసారి, వాళ్ళని బాధపడే వాళ్ళని అడగండి.
అవేర్నెస్ లేదు కదా సార్.
అందుకే నేను చెప్పేది బాధపడే వాళ్ళకు టచ్ అవుతుంది. కొంతమంది నా వీడియోలు తీసపోయి ఇగో చూడు డాక్టర్ సాబ్ ఏం చెప్తున్నాడో చూడు, నువ్వు వద్దంటే పెడతావు కదా అగరబత్తీలు, ఒకటి కాదు పది వెలిగిస్తావు కదా, చూడు ఏం చెప్తున్నాడు, ఇప్పటికైనా నన్ను వదిలిపెట్టు.
సో అంటే చాలా మంచిగా అనిపిస్తుంది, సార్ మీ వీడియో వల్ల మా ఇంట్లో అగరబత్తి వెలిగించట్లేదు సార్ మేము. సో ఇట్లా ఎన్నో ఉంటాయమ్మా. అంటే ఆస్మా మీద మాట్లాడితే మనం కొన్ని వందల విషయాలు మనకు తెలియని ఉంటాయి. ఇప్పుడు విజ్ఞానం అంటే ఏంటమ్మా, పైనుంచి కిందికి రావాలి విజ్ఞానం, కింది నుంచి పైకి పోదు. నీళ్ళలాగే నీళ్లు పైనుంచి కిందికి వస్తాయి, కింది నుంచి పైకి రావు కదా. సో విజ్ఞానం అనేది పై ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి అందించి ఉండాలి. అది ఏ రంగమైనా కావచ్చు, అది వైద్య రంగమైనా కానీ ఇంకే రంగమైనా కానీ అవేర్నెస్ కలిగించటం అనేది క్రూషల్ అని నమ్ముతా నేను బలంగా. అవేర్నెస్ కలిగించిన తర్వాత చాలామంది పొరపాట్లు చేయరు, అదేంటో తెలుసుకుంటారు. చాలామంది తెలుసా మీకు, ఈ ఆయాసపడే వాళ్ళు గుండె డాక్టర్ల దగ్గరికి పోయి
ఫస్ట్ అదే అటే వెళ్తారు సార్. అవును,
అంటే అంత మెట్లు ఎక్కితే ఆయాసం వస్తుంది అంటే యాంజియోగ్రామ్ చేయించుకున్న వాళ్ళని కొన్ని వందల మందిని చూశాను. అంటే రెండు కలిసి ఉండవని కాదు, ఓకే సపోజ్ ఉన్నాయనుకుందాం రెండు, నిజంగానే అతనికి ఆయాసం అనేది దీనివల్ల అది స్టెంట్ వేసిర్రు అది వేసిర్రు తగ్గిందంటే హ్యాట్స్ ఆఫ్, కరెక్ట్ డయాగ్నోజ్ చేసిర్రు, కరెక్ట్ ట్రీట్మెంట్ చేసిర్రు, నో ప్రాబ్లం. ఇతనికి ఆస్మా ఉంది, ఈయనకు తెలుసు చిన్నప్పటి నుంచి. కొంతమంది మొత్తుకుంటారు పోయి, సార్ నాకు అలర్జీ ఉంది, ఆస్మా ఉంది, మాటి మాటికి సీజన్ మారితే నాకు ఆయాసం వస్తుంది అంటే అతనికి కొన్ని చేసేసిన తర్వాత వాళ్ళకి యాంజియోగ్రామ్ వేస్తే ఎక్కడో బ్లాక్లు ఉంటాయి కదా, సరే బ్లాక్లో వాళ్ళు స్టెంటో ఏదో వేస్తారు, కావాలని ఎవరు చేయరు కానీ వాళ్ళు అట్లా అనుకుంటారు ఈ ఆయాసం దానివల్లనే అని. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నా వీ నా వీడియో వింటారు ఇట్లే, సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్, నాకు అది వేసారు కానీ ఒక్క పైస కూడా మార్పు లేదు సార్, నాకు నాకున్న బాధ ఒకటే నాకు అర్థమైతేనే ఉంది, నాకు వాతావరణం మీరు చెప్పారు, వాతావరణం మారినా మూసుకుంటాయి, దుమ్ము వచ్చినా మూసుకుంటాయి, మెట్లెక్కినా ఆయాసం వస్తుంది, పరిగెత్తినా సైకిల్ దొక్కినా వంగినా లేచినా ఏం చేసినా వస్తుంది, అంటే నాకు ఆస్మా ఉంది అయితే మరి నాకు అదెందుకు చేసినట్టు అంటారు వచ్చి. అందుకే నేనేమంటానంటే దీ దీన్ని డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అంటారు. ఏ డాక్టర్ కూడా కావాలని చేయడు, ఒక్కోసారి రెండు కూడా కలిసి ఉండొచ్చు. అయితే నేనేమంటానంటే అలర్జీ ఆస్మాతో బాధపడే వాళ్ళకి మనం ఇప్పుడు తుమ్ములు, జలుబు, దగ్గు, ఆయాసం, పిల్లి కూతలు, అది మారితే ఇది మారితే వస్తుంది, అది పడదు ఇది పడదు అంటే అలర్జీ ఆస్మా అని చెప్తున్నాం కదా. కాబట్టి ఫస్ట్ వాళ్ళు ఎవరికి కాడిపోతారు? అలర్జీ ఆస్మా డాక్టర్ కాడికే పోతారు, అవునా? అంటే కార్డియాక్ కాడికి పోరు. జలుబు లేదు, దగ్గు లేదు, ఏది లేదు, ఏమీ లేదు, కానీ మెట్లెక్కితే ఆయాసం వస్తుంది, సిగరెట్ తాగుతారు, డయాబెటీస్ ఉంది, ఏమాత్రం చేసినా కూడా కొంచెం అలిపిరి వస్తూ ఉంది, కూర్చుంటే తగ్గిపోతుంది, లావున్నారు, స్ట్రెస్ ఉంది, ఆల్కహాల్ తీసుకుంటారు, బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నైట్ పూట నిద్ర కనీసం నాలుగైదు గంటలు నిద్రపోతున్నారు, వీళ్ళకి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
కాబట్టి అలాంటి కేసులు మనం దాన్ని రూల్ అవుట్ చేయకూడదు. సో వాళ్లకు కరెక్ట్ అది అంటే దేని అంటే ఏంటంటే తాళానికి తగ్గ తాళం చేయంట కదా. నేను కరెక్ట్ డయాగ్నోజ్ చేసి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అవుట్కమ్స్ అవుట్కమ్స్ అనేవి వండర్ఫుల్గా ఉంటాయి. పేషెంట్ చేతులెత్తి దండం పెడతాడు. కాబట్టి డయాగ్నోసిస్ is very important. ఆ డయాగ్నోసిస్ కోసం మనం అవేర్నెస్ కలిగించడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే వాతావరణం ఏ విధంగా ఉంచుకోవాలి, ఇండోర్ ఎలా ఉండాలి, అవుట్డోర్ పోయినప్పుడు ఎలా ఉండాలి. ఇప్పుడు చలికాలం ఏంది, కొంతమంది చలిమంటలు వేసుకుంటారు. చలిమంటల వల్ల, పొగ వల్ల ఆస్తమా వచ్చేవాళ్ళు ఎంతమందో.
చలిమంట వల్ల ఎట్లా వస్తుంది?
మరి పొగ కదా, ఏ పొగైనా ఆస్తమాయే కదా, వాళ్ళు పడదు. కొంతమంది టైర్లు కాలబెడతారు తెలుసా మీకు, టైర్లు కాలబెడతారు. కొంతమంది బజార్లో చెత్తంతా ఒక దగ్గర వేసి ఆ చెత్తకు నిప్పు పెడతారు.
అవును, అది
అందులో అన్ని రకాలు ఉంటాయి, టైర్లు ఉంటాయి, ప్లాస్టిక్ ఉంటుంది, తర్వాత వాటర్ బాటిల్స్ ఉంటాయి. ఆ పక్కింట్లో ఎవరికైనా అలర్జీ ఆస్మా ఉందంటే వాళ్ళు అల్లాడిపోతుంటారు, చెప్పుకోలేరు.
చెప్పుకోలేరు కూడా.
సో ఇట్లా ఎంతోమంది బాధలు ఉన్నాయమ్మా ఈ అలర్జీ ఆస్మాలో. ఎంత చెప్పినా తరగదంట నేను. ఎన్నో అంటే అలర్జీ ఆస్మా అనేది అనుభవిస్తే తప్ప అర్థం కాని ప్రాబ్లం. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళు మనకు పడట్లేదండి అంటే వినండి, దయచేసి వాళ్ళు చెప్పే మాట వినండి, ఆలకించండి. సో వాళ్ళని క్షమించండి. సో వాళ్ళ పట్ల దయతో ఉండండి అని చెప్తాను నేను. నాకు అగరబత్తీల వాసన పడదు సార్ అంటే అవునా, అయితే నేను బయట పెట్టుకుంటా. అవునా? పర్ఫ్యూమ్ కొట్టుకుంటే పక్కోళ్ళు పడదండి. ఆఫీసులో ఎంతోమంది కంప్లైంట్ చేస్తారు ఇది, సార్ నా పక్కన ఒకరు ఉన్నారు సార్, ఇట్లా కొట్టుకొని వస్తాడు సార్, నా సీట్ ఏమో అక్కడే ఉంది సార్. వాళ్ళకు చెప్తే ఏమయ్యా నువ్వు కొట్టుకో, నన్ను కొట్టుకోనివు, పర్ఫ్యూమ్ అంటే ఏంటి, ఫ్రెష్నెస్ గుర్తు, ఫ్రెష్ కొట్టుకో నువ్వు కూడా అని చెప్తారంట పైగా.
అదే అంతే సార్, అవును చెప్తారు.
సో ఎన్ని చెప్పినా పాపం ఈ బాధలు తరగవు అలా అన్నమాట.